నేను ఎల్లప్పుడూ డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను ఎల్లప్పుడూ డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను మరియు డబ్బు మంచి ప్రాణ స్నేహితులం. నేను మరియు డబ్బు మంచి ప్రాణ స్నేహితులం. నేను మరియు డబ్బు మంచి ప్రాణ స్నేహితులం. నాకు డబ్బు అంటే చాలా ఇష్టం. నాకు డబ్బు అంటే చాలా ఇష్టం. నాకు డబ్బు అంటే చాలా ఇష్టం. నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాసివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను. నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాసివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను. నేను ఎల్లప్పుడూ యాక్టివ్గా మరియు పాసివ్గా ఉండి డబ్బును ఆకర్షిస్తాను. నేను డబ్బును సులువుగా ఆకర్షిస్తున్నాను. నేను డబ్బును సులువుగా ఆకర్షిస్తున్నాను. నేను డబ్బును సులువుగా ఆకర్షిస్తున్నాను. నేను పట్టిందల్లా బంగారమే. నేను పట్టిందల్లా బంగారమే. నేను పట్టిందల్లా బంగారమే.
మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికీ పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.